ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మీ నుదిటి రాతలో ఇలా రాసి ఉంది, ఇదే సత్యం కాబోతుంది. ఈ రాశి వారికి కష్టం ఎంత పెద్దదైతే దాన్ని అధిగమించడంలో వచ్చే కీర్తి వైభవం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఇది కేవలం ఒక మంచి మాట కాదు, ఈ రోజుకు సంబంధించి ఈ రాశి జాతకులకు బ్రహ్మాండం రాసిన ఏకైక సత్యం. నమస్కారం అండి. ఈ రోజున మనం ఈ వీడియోలో పై పైన ఉండే సాధారణ జ్యోతిష్యం కాదు, మీ జీవిత దశను పూర్తిగా మార్చబోయే గ్రహాల గణితాన్ని లోతుగా అర్థం చేసుకున్న ఈ రాశి జాతకులు ఖచ్చితంగా కూడా మీ రాశి ఈ రాశి అయితే బ్రహ్మాండం నిర్ణయించిన కర్మల లెక్కల పత్తు ఈరోజు ఇది అని అర్థం చేసుకోండి. జ్యోతిష్య పరంగా చూస్తే ఈరోజు కేవలం లాభం కోసమో లేదో నష్టం కోసమో కాదు, ఇది మీ కాయకల్పం జరిగే రోజు. మా విశ్లేషణలో మళ్ళీ జ్యోతిష్య గణాంకాలు చెప్తుంది ఏమిటి అంటే ఒక ఆధ్యాత్మిక ప్రక్షాళన కేంద్రంగా పనిచేస్తుంది ఈరోజు. ఈ రోజున మీరు గత కొద్ది సంవత్సరాల నుంచి అనుభవించిన కొన్ని విషయాలను మీరు ఈరోజు అనుభవిస్తారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు ఏమిటి అంటే మహా ప్రణాళికను రూపొందించుకుంటారు. నాలుగు అరుదైన ఖగోళ సంఘటనల రీత్యా ఈ రోజున ఇలా విశ్లేషణ, సంఘర్షణ మరియు విజయం అనే రెండు భాగాలుగా ఇప్పటి వరకు మీ జీవితం ఇది. అయితే ఇలా విభజించి ముగింపు పలికే ఆ ఒక్క తేదీని ఈరోజు ఈ తేదీ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోబోతున్నాము. మీరు ఈ కాలచక్రం యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోకపోతే రాబోయే మార్పుల్లో మీరు దారి తప్పి ప్రమాదం ఉంది. అందుకే ఈ విశ్లేషణ చివరి వరకు శ్రద్ధగా అర్థం చేసుకోండి. రండి రండి ఈరోజు ఈ లోతైన సముద్రంలోకి దిగుదాము. ఈ రాశి చాలా వరకు చాలా వరకు కూడా మీకు శ్రమ క్రమశిక్షణకు శని దేవుడు. మీకు జ్యోతిష శాస్త్రంలో దీనికి మీకు ఒక పేరు ఉంది. ఇది ఒక శాస్త్రీయ ఆధ్యాత్మిక అర్థాన్ని గ్రహిస్తే అర్థమవుతుంది. మీరు మన భావోద్వేగాలకు ప్రతీక. శని మీ భావోద్వేగాలను మరియు వాస్తవ మరియు సత్యం వైపు నడిపిస్తాడు. ఇది మీ ఏలినాటి శనితోటి రెండవ మరియు అత్యంత నిర్ణయాత్మకమైన దశ. శని సందేశం చాలా స్పష్టంగా ఉంది. ఏది అబద్ధం అదే నీటిలో కొట్టుకుపోతుంది. కేవలం ఈ సత్యం మాత్రమే ఒడ్డుకు చేరుతుంది. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన సంబంధం ఏర్పడుతుంది. దీన్ని మనము ఇంకా ఈ దీని ప్రభావం కూడా ఎలా ఉంటుందంటే మీరు నలుగురిలో ఉన్నా కూడా ఒక వింతైన ఏకాంతాన్ని అనుభవిస్తారు. ఇది నిరాశ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శుద్ధి. మీరు బయట శబ్దాలను ఆఫీసులో మీ అంతరాత్మ పిలుపును వినాలని విశ్వం కోరుకుంటుంది. మానసిక స్పష్టత కోసం మీరు పోరాడాల్సి రావచ్చు. కానీ ఇదే పోరాటం మిమ్మల్ని పరిపక్వత కలిగిన వ్యక్తిగా, తెలివైన వారిగా మారుస్తుంది. ఈరోజు ఆరంభంలో మీకు రాశి అధిపతి అయిన మీకు అంటే మీ రాశికి అధిపతి అయిన వేగంగా కదులుతాడు.
కానీ మీ యొక్క పంచాంగంలో చూసుకున్నట్లయితే ఈరోజు ఈ తేదీని నోట్ చేసుకోవాలి. మీకు గురువు మీ గురువు అయితే ఈరోజు గమనించండి, దుఃఖపు పర్వతం నుండి ఆనందపు అలా పుట్టుకొచ్చే క్షణం ఈరోజు ఈ తిథి. మీ జ్ఞానం, సంతాన వర్గం, అదృష్టం ఈ మూడు ఒక్కసారిగా ఈరోజు మేలుకుంటాయి. ఈరోజు ప్రథమార్థంలో మీరు ఎదుర్కొన్న పరీక్షల ఫలితాలు ఇక్కడి నుంచి మీకు లభించడం మొదలవుతుంది. చివరిగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రోజున ఒక అరుదైన యోగం కూడా ఉంది. మీ లగ్న భావంలో అంటే మీ వ్యక్తిత్వానికి సంబంధించిన ఇంట్లో సూర్యుడి తేజస్సు ఉంటుంది. మీకు ఈ రోజున మీకు శుక్రుడి ఆకర్ష కూడా అన్నీ ఒకే చోట కలుస్తాయి. ఊహించండి, ఒకే ఇంట్లో ఇంతటి శక్తివంతమైన గ్రహాల శక్తి. దీని అర్థం ఏమిటి అంటే ఈరోజు చివరి దశ పూర్తిగా మీ గురించి మాత్రమే. మీ వ్యక్తిత్వం, మీ ఆరా, ప్రపంచం మిమ్మల్ని చూసే విధానం మారిపోతుంది. అన్నీ మారిపోతాయి. మీరు ఒక కొత్త మెరుగైన రూపంలో ఉద్భవిస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే ఈ నాలుగు పెద్ద సంఘటనల ప్రభావం మీ జీవనోపాధి, ధనం మరియు సంబంధాలపైన ఖచ్చితంగా ఎలా పడుతుంది? రండి, దీని గురించి విపులంగా అర్థం చేసుకుందాము. మనం లోతుగా వెళ్ళాలి. ముందు మీ ఉనికి, ఆరోగ్యం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏది చేయాలన్నా సరే ఆరోగ్యం ముఖ్యం. మీరు ఆరోగ్యంగా లేకపోతే రాజయోగానికి అర్థం లేదు. మేము చెప్పినట్టుగా మీకు ఒక నెమ్మదైన గ్రహము మీ శని సంవత్సరాలు సంవత్సరాలుగా కూడా కదులుతూనే ఉంటాడు. ఈరోజు మొదట్లో మీరు మీ శరీరంలోనే ఒక రకమైన బరువు, బద్ధకాన్ని అనుభవిస్తారు. పనులు చాలా నెమ్మదిగా జరుగుతున్నాయని మీకు అనిపిస్తుంది. డేటా స్పష్టమైన హెచ్చరికను ఇస్తుంది. నీటి సంబంధిత వ్యాధులు, శని జలతత్వంలో ఉన్నారు మరియు గురువు ప్రారంభంలో ఉన్నాడు కాబట్టి మీకు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు అన్ని అంటే ఇది అంతర్గత ఆరోగ్యం దెబ్బతినే సమయం. ఈ రోజు నుంచి ఇంకా జాగ్రత్త. కాళ్ళు చేతుల్లో నొప్పులు, అరికాళ్ళలో మంటలు, కొలెస్ట్రాల్ పెరగడము, ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు రావచ్చు. ఇవి బయటకి కనిపించవు కానీ లోపల పెరుగుతుంటాయి. మీ మానసిక స్థితి సముద్రపు అలల వలె ఉంటుంది. కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా, కొన్నిసార్లు తుఫాన్లాగా. మీరు గాలిలో మేడలు కట్టే అలవాటును మానుకోండి. లేకపోతే మిమ్మల్ని శని వాస్తవమైన నేల మీద గట్టిగా పడేస్తాడు. కానీ భయపడకండి, చిత్రం మారుతుంది. మీకు మీ మీలో కొత్త ఆకర్షణ వస్తుంది. ఎదురు చూడండి.
శని మిమ్మల్ని ఎండిపోయినట్టుగా చేస్తే మిమ్మల్ని ఆ గురువు అయస్కాంతంలా మారుస్తారు. ప్రజలు మీ సలహా కోరుకుంటారు, కానీ సరిగ్గా దాని తర్వాత రోజే మీకు సమస్య మొదలవుతుంది. మీరు ఏది చెప్పినా సరే మంచిగా అర్థమైన కొన్ని రోజుల తర్వాత అదే తప్పు అవుతుంది. హెచ్చరిక, ఆ సమయంలోనే మిమ్మల్ని గురించి మీకే చాలా గందరగోళం కలగవచ్చు. ఈరోజు నేను ఎవరు, నేనేం చేయాలి అనేటువంటి ప్రశ్నలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఈ సమయంలో ఎటువంటి పెద్ద నిర్ణయం తీసుకోవద్దు. ఇప్పుడు మీ కర్మక్షేత్రం వైపు వెళ్దాము. మీ కెరియర్ కోసం ఈరోజు ఒక పదం ఉపయోగించబడుతుంది, అదృశ్య కాల ప్రవాహం. ఈ రోజున దీని అర్థం ఏమిటి అంటే కెరియర్లో వచ్చే మార్పులు మీ ప్లాన్ ప్రకారం కాకుండా బాహ్య పరిస్థితుల కారణంగా వస్తాయి. ఉదాహరణకి మార్కెట్లకు క్రాష్ అవ్వడం, కంపెనీ విలీనం కావడం, బాస్ మారడం వంటివి ఈ రోజున జరగవచ్చు. లేదా ఈ రోజున సమాచారం అందవచ్చు. ఆఫీసులో లేదా వ్యాపారంలో మీరు చాలా కష్టపడుతున్నట్టు, మీ నూటికి నూరు శాతం ఇస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఫలితం మాత్రం అరవై శాతం మాత్రమే వస్తుంది. ఇక్కడ జ్యోతిష్య సలహా చాలా స్పష్టంగా ఉందండి. ఇది సమాధానం ఇచ్చే సమయం కాదు. ఆఫీసులో ఏదైనా వాదన జరిగినా, ఎవరైనా నిందలు వేసినా మౌనంగా ఉండండి. డేటా చెప్తుంది, మౌనమే బంగారం. మీరు వాదనకి దిగితే శని మీకు శిక్ష విధిస్తాడు. ఈ రోజున గురువు ఉచ్చస్థితిలోకి రాగానే మీ దశమ భావంలో ఒక అద్భుతవంతమైన చతుర్వేది యోగం ఏర్పడుతుంది. కెరియర్లో రాకెట్గా దూసుకెళ్తారు. మీరు IT లేదా మేనేజ్మెంట్లో ఉంటే ప్రమోషన్ ఖాయం. మీ పనికి పథకం లేదా అవార్డులు లభించవచ్చు. వ్యాపారంలో అయితే మీకు ప్రభుత్వ టెండర్లు, కాంట్రాక్టర్లు, ఏదైనా పెద్ద కంపెనీతో డీల్ కుదురుతుంది. అలాగే ఈరోజు సూర్యుడు మీ యొక్క కలయిక ఎలా ఉంటుందంటే బుధాదిత్య యోగాన్ని ఏర్పరుస్తుంది. ఇది మిమ్మల్ని తెలివైన వారిగా చేస్తుంది. మీరు మీ మాటతో, నీరుతో, మేనేజ్ స్కిల్స్తో శత్రువులను ఓడిస్తారు. ఇక్కడ ఒక ప్రత్యేక హెచ్చరిక కూడా దాగి ఉంది. విదేశాల్లో నివసిస్తున్న మీకోసం మా యొక్క డేటా సెట్లో ఒక రెడ్ అలర్ట్ ఉంది. ఈరోజు రాహువు మీకు కానీ మీరు అయితే విదేశ విదేశాల్లో ఉద్యోగం పొడగొట్టుకునే ప్రమాదం ఉంది. వీసా సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి విదేశాల్లో ఉన్నవారు తమ ఉద్యోగం విషయంలో ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు. డబ్బు విషయానికి వస్తే చాలా విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని మా డేటాలో స్తంభించిపోయిన ఆస్తుల స్థితి అని పిలిచారు. దీని అర్థం ఏమిటి అంటే బ్యాంక్ బ్యాలెన్స్ I packet ఖాళీ అవ్వడం. ముఖ్యంగా ఈ రోజున మీ రోజు ఈ మీ దగ్గర ఆస్తి ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ దాన్ని వాడుకోలేరు. డబ్బు ఏదైనా ప్రాపర్టీలో ఇరుక్కుపోవచ్చు, లేదా కుట కుటుంబాల వివాదాల కారణంగా బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ కావచ్చు. కానీ పరిస్థితి శాశ్వతం కాదు అని గమనించండి. బుధుడు అంటే మీ ధనభావంలో గోచారం చేస్తున్నప్పుడు ముఖ్యంగా ఏమిటి అంటే వాక్కు మరియు వ్యాపారానికి కారకుడు. అప్పటి వరకు ఆగండి. అయినా ధనభావంలోకి రాగానే మీ మాట డబ్బుగా మారుతుంది. అప్పటి వరకు మౌనంగా ఉండండి. మీరు సేల్స్, మార్కెటింగ్ లేదా కన్సల్టింగ్ రంగంలో ఉంటే ఈ రోజున మీరు మీ మాటలతో డబ్బు సంపాదించవచ్చు. కానీ సమయం వహించాలి. అలాగే వ్యవసాయ భూమి, ప్రాపర్టీ డీలింగ్, ప్రభుత్వ పథకాల నుంచి ధనలాభం కలుగుతుందని ఈ రోజున చెప్పడం జరుగుతుంది. అలాగే రా మీకు అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. అప్పటి వరకు ధనం విషయంలోనే వేచి ఉండండి. పాత బకాయిలు లేదా ఇరుక్కుపోయిన డబ్బు అకస్మాత్తుగా తిరిగి వస్తుంది. సంబంధాల విషయంలో చూస్తే ఈరోజు మిమ్మల్ని ఒక కూడలిలో నిలబెడుతుంది. ఒక చాలా అందమైన, ఒక చాలా గంభీరమైన విషయంగా చెప్పడం జరుగుతుంది. మీ మనస్సు ఆలయం మరియు మధురాల మధ్య ఊగిసలాడుతుంది. అంటే మీరు పవిత్రత మరియు దారి మళ్ళడం మధ్య సంఘర్షణ పడతారు. ఈ రోజున సమయం అగ్ని పరీక్ష లాంటిది. శని దృష్టి మీ సప్తమ భావం పైన ఉంది. హెచ్చరిక ఏమిటి అంటే ఈ సమయంలో గతం బయటపడే యోగం ఉంటుంది. మీరు మీ భాగస్వామి నుంచి ఏదైనా రహస్యం దాగి ఉంటే అది ఈ సమయంలో బయటపడుతుంది. మూడో వ్యక్తి మీ సంబంధాల్లో చిచ్చు పెట్టవచ్చు. లివింగ్ రిలేషన్లో ఉన్నవారు లేదా ప్రేమికులకు సంబంధం అబద్ధంపై నిలబడి ఉంటే అది వీడిపోయే సమయం కావచ్చు. కానీ కథ ముగింపు సుఖాంతం అనేది కొన్నాళ్ళకి జరుగుతుంది. మీకు గురువు దృష్టి సంబంధాలను మెరుగుపరచడం ప్రారంభిస్తుంది. అత్యంత ముఖ్యమైన ఇది ఏమిటి అంటే కనుక ప్రేమకు గ్రహమైన మీకు తమ ఇంటి ప్రయాణాన్ని పూర్తి చేసి మొదటి ఇల్లు అంటే అంటే దీని ప్రభావం ఎలా ఉంటుందంటే దీని అనుభవిస్తున్న ఒంటరితనం ముగుస్తుంది. మీరు మీ భాగస్వామ్య పట్ల చాలా ఆకర్షితులు అవుతారు. అవివాహితులకు వివాహ యోగం కలుగుతుంది. ఏదైనా శాశ్వత బంధం మీరు మీరు ఎవరినైనా ఇష్టపడుతుంటే ప్రపోజ్ చేయడానికి ఆలస్యం చేయండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు మీ అహంకారాన్ని మధ్యలోకి తీసుకురాకండి, లేకపోతే బాగున్న సంబంధం కూడా చెడిపోతుంది. ఇప్పుడు మేము మన సమాజానికి మరి ఇంటికి వెన్నుముక అండి ఒక ప్రత్యేక వర్గం గురించి మాట్లాడాలనుకుంటున్నాము. మన తల్లులు, సోదరీమణులు, గృహిణీలు. ఈ రాశి గృహిణీలకు ఈరోజు చాలా భావోద్వేగమైన రోజు. ఈ రోజున విశ్లేషణ ఏమిటి అంటే మీకోసం ఈరోజు నిశ్శబ్ద సేవ, చివరిలో మహాగౌరవం దక్కే సమయం. మొదటి విషయం మానసిక స్థితి. మేము చెప్పినట్టుగా కేవ కేతువు చంద్రుని కాయ చవిత యోగం ఏర్పడుతుంది. ఇంట్లో అన్నీ ఉన్న కుటుంబంతో చుట్టుముట్టబడి ఉన్న మీరు లోపల చాలా ఒంటరిగా ఉన్నట్టుగా భావిస్తారు. మీరు అందరి కోసం ఇంత చేస్తున్నా మీ కష్టాన్ని ఎవరు గుర్తించటం లేదని మీకు పదే పదే అనిపిస్తుంది. ఈ రోజున ఎటువంటి పెద్ద కారణం లేకుండానే మీకు ఏడవాలనిపించవచ్చు. ఇది గ్రహాల ఆట కాబట్టి మిమ్మల్ని మీరు బలహీనంగా భావించొద్దు. రెండో విషయం ఆరోగ్యం, అలసట. మీకు అంటే గృహిణీలకు స్పష్టమైన హెచ్చరిక. నడుము నొప్పి, కాళ్ళు లేదా అరికాళ్ళలో నొప్పి ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. ఇంటి పని భారం అవ్వటం వలన మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. దీనివల్ల కాళ్ళల్లో వాపు సమస్య రావచ్చు. మా సలహా ఏమిటంటే దయచేసి ఇంటి పనుల మధ్యలో విశ్రాంతి తప్పకుండా తీసుకోండి. సూపర్ ఉమెన్ అవ్వడానికి ప్రయత్నించొద్దు. మిమ్మల్ని శని విశ్రాంతి కోరుతున్నారు. కానీ ఇంటి వాతావరణం, సంతోషాల విషయంలో ఒక పెద్ద శుభవార్త ఉంది. అలాగే ఈరోజు ఈ స్థితి నాడు గురువు మీ సుఖభావాన్ని విడిచిపెట్టేసి పంచమ భావంలోకి చేరుకున్నప్పుడే ఇంటి వాతావరణం మారిపోతుంది. మీరు మీ పిల్లల చదువు లేదా కెరియర్ గురించి ఆందోళన చెందుతుంటే కాస్త సమయం ఆగండి. మిమ్మల్ని వారు గర్వపడేలా చేస్తారు. పిల్లల విజయం మీ అలసటంతా మారిపిస్తుంది. ఇక ఈ రోజున మీ ఇంటిని అలంకరించడం, రెనోవేషన్ చేయించడం లేదా ఏదైనా కొత్త లగ్జరీ వస్తువులు కొనడంలోనే బిజీగా ఉంటారు. మీకు గృహిణీలకు ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మూడో వ్యక్తి జో అంటే ప్రస్తావన ఉంది. ఇరుగు పొరుగు వారు, దూర బంధువులు లేదా ఈ రోజున మీ లగ్నంలోనే ఉగ్రగ్రహాలు ఉన్నప్పుడు మీ కోపం పెరగవచ్చు. ఈ సమయంలో మాటను అదుపులో ఉంచుకోండి. లేకపోతే చిన్న విషయం ఇందులో పెద్ద గొడవకు దారితీయవచ్చు. క్లుప్తంగా చెప్పాలి అంటే ఈరోజు ఆరంభం సేవను కోరుకుంటుంది. కానీ ఈరోజు చివర మీకు రాణి లాంటి గౌరవాన్ని ఇస్తుంది. కేవలం మీ ఆరోగ్యం, నిద్ర విషయంలో జాగ్రత్త వహించండి. చివరిగా అదృష్టం గురించి మాట్లాడుకుందాము. ఈరోజు మీకు అదృష్టం తోడుగా ఉండడం. ఈరోజు ఆరంభంలో అదృష్టం కాస్త అలిగినట్టు అనిపించవచ్చు. పనులు పూర్తిగా ఆగిపో ఆగిపోతాయి. కానీ ఈరోజు మధ్యలో మీకు గురువు ఉచ్చస్థితి పరిస్థితం తన అమృత దృష్టితో చూస్తాడు. విద్యార్థులకి ఈరోజు ఈ సమయం వరం లాంటిది. ఉన్నత మార్గం తెరుచుకుంటుంది. అది ఏ చిన్న అవకాశమైనా కావచ్చు. ఈరోజు విదేశీ ప్రయాణాలకు కూడా శుభప్రదం. ఆధ్యాత్మిక యాత్రలో ఆటంకాలు ఉన్నాయి, జాగ్రత్త. ఒక చాలా ముఖ్యమైన తేదీ ఏంటి ఇది. ఈ రోజున మీరు ఈ తేదీ నాడు మార్కు చేసుకోండి. దేవగురువు మీకు అదృష్టాన్ని ఇవ్వక తప్పదు. చాలా అదృష్టం ఇప్పటి వరకు నెమ్మదిగా చెంది ఆలస్యమైంది, కానీ ఆగిపోలేదు. మీరు మీ పెద్ద నిర్ణయాలను పునఃసమీక్షించుకోండి. మీరు ఏదైనా పెద్ద కోర్సులో చేరాలనుకున్నా లేదా సుదీర్ఘ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకున్న ఈరోజు మీరు మళ్ళీ దాన్ని చెక్ చేసుకొని మొదలు పెట్టండి. మీరు మీ దిశను మార్చుకోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ పూర్తి విశ్లేషణ గురించి క్లుప్తంగా చెప్పాలి అంటే ఈరోజు మొదటి దశ మీకు ఏమిటి అంటే కర్మలను సరిదిద్దుకునే సమయం అవుతుంది. ఆరోగ్యం సున్నితంగా ఉంటుంది. పోరాటం ఉంటుంది. మీరు మౌనంగా ఉండాలి. ఇది పరీక్ష సమయం. రెండవ దశ అంటే ఈరోజు మధ్యన మీకు అంటే చాలా వరకు కూడా వచ్చే స్థితి వలన కెరియర్, డబ్బు, ప్రేమ విషయంలో ఏదైనా ఒక లాభం ఉంటుంది. గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కనుక ఈ రోజున మీకు గురుగ్రహ అనుకూలతతో గేమ్ చేంజ్ అవుతుంది. ధన భావనంలోకి వచ్చి ఆర్థిక లాభం ఉంటుంది. అలాగే లగ్నంలోకి మీకు వ్యక్తిత్వం మారుతుంది. అంటే మంచిగానే మారుతుంది. మీ మనసులోని మంచి ఏంటో చెడు ఏంటో తెలుస్తుంది. మిమ్మల్ని కొంచెం గందరగోళానికి గురి చేసిన ఈ పరిస్థితి ఈ రోజున చాలా జాగ్రత్త. ఈ రోజున ఎవరి చర్చల్లో పాల్గొనవద్దు, ఎవరి తరపున జోక్యం చేసుకోవద్దు, ఎవరి యొక్క కష్టాన్ని మీ దశకోవద్దు, సాక్ష్యం ఇవ్వద్దు, ఇతరుల గొడవకు తలదూర్చొద్దు, ఎవరికి గ్యారంటీ ఇవ్వద్దు. శని యొక్క పరిస్థితి మీ యొక్క కర్మల ఫలితాన్ని మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాడు. ఇతరుల కర్మ భారాన్ని మీ తల మీద వేసుకోవద్దు. ఇది పరీక్ష సమయం కాబట్టి పాస్ అవ్వడానికి మీకు కొన్ని ప్రత్యేక పరిహారాలు కూడా అవసరపడతాయి. మేము మూడు అద్భుత పరిహారాలు చెప్తున్నాము, మీరు సురక్షితంగా ఉండండి. పరిహారం ఒకటి, నో థెరపీ ఆహారం. అంటే ఈ రాశి జాతకులు ఏమిటి అంటే గనక ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. నాన్ వెజ్ను ఈరోజు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చేపలకు సంబంధించిన ఏది తినకుండా ఉండండి. మటన్, చికెన్ ఇవి కూడా తినకుండా ఉండండి. ఈ ఆహారాన్ని కాస్తంత ఈరోజు పక్కన పెట్టండి. ఇది శాంతింపచేసే కర్మ. అలాగే నో చెప్పడం అలవాటు చేసుకోండి. ఇతరుల బాధను, డ్రామాలను మీ మనసులోకి లోపలికి తీసుకోవడం ఇక ఆపేయండి. ఇక పరిహారం ఏమిటి అంటే గనక మీకు శని శాంతి దుష్ప్రభావాలు, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఒక శారీరక పరిహారం చేయండి. రోజు రాత్రి పడుకునేటప్పుడు ఆవ నూనెను కొంచెంగా గోరువెచ్చగా చేసి మీ పాదాలకు, అరిపాదాలకు మర్దన చేయండి. ఇది కేవలం శరీరం కోసమే కాదు, శనిని శాంతింప చేయడానికి, నిద్రను మెరుగుపరుచుకోవడానికి దీనికి రామబాణం లాంటి ఉపాయం ఇది. ఇక పరిహారం మూడు, రత్నశాస్త్రం. మా డేటాలోని ఒక కేస్ స్టడీ చెప్పినట్టుగా ఈ రోజున ఇప్పటి నుంచి నీలిరంగు రత్నాన్ని ధరించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది నీలమణికి ఉపరత్నం. దీనిని మధ్య వేలికి వెండిలో ధరించడం వలన మానసిక ఒత్తిడి తగ్గుతుంది, వ్యాపారంలో స్థిరత్వం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, రత్నాన్ని ఎప్పుడూ జాతక చక్రాన్ని చూపించిన తర్వాతనే ధరించాలి. ఇవే కాకుండా ప్రతి మంగళవారం, శనివారం తిథులలో హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అలాగే కనీసం ఒక్కసారైనా సరే జ్యోతిర్లింగ దర్శనం చేయడానికి ఉపక్రమించండి. చివరిగా ఒక్క మాట అండి, ఈ రోజున ఒక పర్వతాన్ని ఎక్కడం లాంటిది. ఎక్కేటప్పుడు కష్టంగా ఉండొచ్చు, ఆయాసం రావచ్చు, కానీ మీరు ఖచ్చితంగా పర్వత శిఖరానికి చేరుకున్నప్పుడు అక్కడి నుంచి కనిపించే దృశ్యం, ఆ విజయం మీ అలసట అంతా మార్పిస్తుంది. మిమ్మల్ని ఒక యోధులుగా మార్చడానికి ఈ రోజున వచ్చింది. భయపడద్దు. మీకు శనిదేవుడు న్యాయం చేస్తాడు, అన్యాయం చేయడు. మీ కర్మలను శుద్ధంగా ఉంచుకోండి, మౌనం పాటించండి, గురువు నీడలో ఉండండి, విజయం మీదే అవుతుంది.
మీరు ఎప్పుడు గమనించని ప్రపంచ ప్రకృతి అందాలు చూసి ఆనందిస్తారు. ఉదయాన్నే వినబడే పక్షుల కిలకిల రాగాలు మీకు ఒక దివ్య సంకేతంలా వినబడతాయి. వాన చినుకులు స్పర్శ మీ మనసులోని బాధనంతా తీర్చేస్తాయి. సాధారణమైన భోజనం మీకు అమృతంలా కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు ఏదైనా పెద్ద సమస్యతో సతమతమవుతున్నప్పుడు ఏదైనా పుస్తకం తీయగానే అందులో మీ సమస్యకు పరిష్కారం కనబడడం, ఏదైనా కళ ద్వారా మీకు స్పష్టమైన మార్గదర్శనం కలగడం వంటివి జరుగుతాయి. మరి అనుకోని సాయం, లక్ష్మీ కటాక్షం. మూడవది దివ్య సంకేతం, మీరు అస్సలు ఊహించలేని వ్యక్తి నుండి వచ్చే సహాయం. మీరు ఆర్థికంగా లేదా మానసికంగా ఒత్తిడిలో ఉన్నప్పుడు ఎవరి నుంచి అయితే సహాయం వస్తుందని మీరు కల్లో కూడా అనుకోరు. అటువంటి వ్యక్తి మీ చేయి పట్టుకుంటాడు. ఈ సహాయం డబ్బు రూపంలో ఉండొచ్చు, లేదా ఒక అద్భుతమైన అవకాశం రూపంలో ఉండొచ్చు. ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పాలంటే మీరు గతంలో చేసిన సహాయం ఇప్పుడు మీకు రెట్టింపు అయ్యి తిరిగి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఆర్థిక ఇబ్బంది తొలగడానికి ఒక రహస్యమైన మార్గం కనబడుతుంది. మరి పరిస్థితుల మార్పు, కొంత ఉత్సాహం. నాలుగవ దివ్య సంకేతం, మీ బయట పరిస్థితి క్రమంగా మారడం. ఇప్పటివరకు అనుభవించిన కష్టాలు, ఆటంకాలు మెల్లగా కనుమరుగవుతాయి. గాలి మళ్ళినట్టుగా పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఉద్యోగంలో మీపై వచ్చిన తప్పుడు ఆరోపణకు తొలగిపోయి మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. కుటుంబంలోని విభేదాలు సమసిపోయి మళ్ళీ అనురాగాలు చిగురిస్తాయి. ఆర్థికంగా చిక్కుముళ్ళు ఒక్కొక్కటిగా విడిపోతాయి. మరి ఐదవ గుర్తు, బంగారు కాలం ఆరంభం. ఐదవ మరియు ఆగా ఆఖరి సంకేతం మీ బంగారు కాలం మొదలైందని చెప్పే మహాసూచన. ఇది ఒక వాగ్దానం లాంటిది. మీ జీవితంలోని స్థిరమైన, అత్యంత సుఖవంతమైన దశను ఇది నాంది పలుకుతుంది. మీ జీవిత లక్ష్యం పట్ల మీకు పూర్తి స్పష్టత వస్తుంది. మీరు ఇకపై ఏ దారిలో వెళ్ళాలని మీకు తెలిసిపోతుంది. ఒక అద్భుతమైన వ్యాపార అవకాశం లేదా ఒక పదోన్నతి మీ తలుపు తడుతుంది. మీ విలువను లోపం లోకం గుర్తించి మీకు ఇది సహాయం చేసే స్థితిని చేరుకుంటారు. మరియు ఆ మహాశక్తి మిమ్మల్ని ఎలా కాపాడుతుంది? ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు ఆ మహాదివ్య శక్తి మిమ్మల్ని ఏ విధంగా అడుగడుగున కాపాడుతుంది అత్యంత వివరంగా తెలుసుకుందాం. మొదటిగా శక్తి వలయం. మీరు బయటకు వెళ్ళినప్పుడు మీ చుట్టూ ఒక అదృశ్య శక్తి వలయంలా ఉంటుంది. ఇది తెలియకుండానే ప్రమాదాల నుండి మిమ్మల్ని తప్పిస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం లాగా మీకు రక్షణ ఇస్తుంది. ఆవేశాన్ని నియంత్రించడం. ఈ రాశి వారికి సహజంగా వచ్చే కోపాన్ని ఈ శక్తి ప్రశాంతంగా మారుస్తుంది. మీరు ఈరోజు ఎవరితోనైనా గొడవ పడకపోతున్నప్పుడు లోపల నుంచి ఒక స్వరం మిమ్మల్ని ఆపుతుంది. ఆ స్వరం ఆ దివ్య శక్తే. మరి ఆలోచన విజ్ఞానం. మీ మెదడులో ఇన్నేళ్లుగా ఉన్న అయోమయాన్ని ఈ శక్తి తొలగిస్తుంది. క్లిష్టమైన సమస్య కూడా చాలా సులభమైన పరిష్కారాలు మీకు తడతాయి. బుధదేవుడు మిమ్మల్ని బుద్ధిని పది పెడతాడు. మరి మీకు తెలియకుండా మీ పైన కుట్రలు చేసే వారిపైన ప్రయత్నాలు ఈ శక్తి అడ్డుకుంటుందని వారి ప్రాణులు వారిపైన తిరగబడేలా చేస్తుంది. మీ వైపు వచ్చే ప్రతి నెగిటివ్ ఎనర్జీని ఈ శక్తి పాజిటివ్గా మార్చేస్తుంది. మరియు ఆరోగ్య శక్తి, మీ శరీరంలో ఉన్న చిన్న చిన్న నొప్పులు లేదా అలసటను ఈ శక్తి మాయం చేస్తుంది. కొత్త ఉత్సాహం మీ నరనరాల్లో ప్రవహిస్తుంది. పంచభూతాలను శక్తి మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. మరియు ఈ రాత్రి మీకు వచ్చే కలలు సామాన్యమైనవి కాదు. ఆ శక్తి కలలో మీకు భవిష్యత్తు గురించి ఒక క్లూ ఇస్తుంది.
ఆ కళను గుర్తించుకోవడానికి ప్రయత్నించండి. ఆ కళ మీ సమస్యకు మార్గం చూపిస్తుంది. అలాగే పితృదేవతల ఆశీస్సులు ఈ శక్తితో పాటు మీ పూర్వీకుల దీవెనలు కూడా మీకు అందుతాయి. మీరు చేసే ప్రతి పనిలో వారి అండ మీకు కనిపిస్తుంది. వంశపారపర్యంగా వచ్చే ఆస్తులు లేదా గౌరవం మీకు దొరుకుతాయి. వ్యాపారంలో రహస్య లాభం. మీరు ఊహించని విధంగా పాత కస్టమర్లు మళ్ళీ మీ దగ్గరికి రావడం, ఆగిపోయిన పేమెంట్లు అకస్మాత్తుగా ప్లేన్ అవ్వడం ఈ శక్తి మహిమే. కొత్త మార్కెట్ అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈరోజు మీరు చెట్ల వద్దకు వెళ్ళినా లేదా ఆకాశాన్ని చూసినా ప్రకృతి మిమ్మల్ని పలకరిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అది మీ సృష్టి శక్తి యొక్క శ్వాస. గాలిలో ఒక తెలియని సుగంధం మీకు అనుభవం అవుతుంది. మరియు బంధాల బలోపేతం. విడిపోయిన బంధువులు లేదా స్నేహితులు ఈరోజు మీరు మాట్లాడడానికి ముందుకు చూపుతారు. మనసు మార్చుకునేలా శక్తి వారి ప్రేరేపిస్తుంది. క్షమించే యుగ గుణం మీలో పెరుగుతుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ గుండె లోతుల నుంచి వచ్చే ఒక స్వరం మిమ్మల్ని సరైన దిశలో నడిపిస్తుంది. అది వినాయక స్వామి ఇచ్చే వివేకం. అనవసరమైన ఖర్చుల నుంచి ఈ శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. భవిష్యత్తు కోసం ఎలా పొదుపు చేయాలో అబుధ గ్రహ శక్తి మిమ్మల్ని నేర్పిస్తుంది. మీరు ఈరోజు మాట్లాడే ప్రతి మాటలో ఒక తూకం, ఒక అర్థం ఉంటుంది. ఇతరులు మీ మాటను గౌరవిస్తారు. సభలో లేదా మీ మీ మాట చెల్లుతుంది. కొత్త విషయాలు త్వరగా నేర్చుకోవడానికి శక్తి మీకు తోడ్పడుతుంది. ఒక కొత్త విద్య లేదా టెక్నాలజీ మీరు సులభంగా అవగాహన చేసుకుంటారు. ముసుగుపైన అదృష్ట ద్వారాలు ఈరోజు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. అదృష్టం మీ వెంటే ఉండి అడుగులు వేస్తుంది. మీలోని దుర్గుణాలు తగ్గి సద్గుణాలు పెరుగుతాయి. మీ వ్యక్తిత్వం ఒక అయస్కాంతంలా మారి ఇతరులను ఆకర్షిస్తుంది. వృత్తిపై భయం లేదా భవిష్యత్తు వంటి ఈ శక్తి వల్ల పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఒక వి వీరుల్లా నిలబడతారు. అధికారుల నుండి ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన అనుమతులు సులభంగా లభిస్తాయి. కాలం మీకోసం పనిచేస్తుంది. మీరు చేసే పనులు వేగవంతం అవుతాయి. పనుల్లో జాప్యం తొలగిపోతుంది. అంతర్గతంగా గొప్ప ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ ఆనందం మీ ముఖంలో వచ్చేసులా మెరుస్తుంది. ఈ రాశి వారు పుట్టుకతో నాయకులు. ఆ నాయకత్వ లక్షణాలు ఈ దివ్యశక్తి తోడైతే మిమ్మల్ని ఆపడం ఎవరి తరం కాదు. మీలో అగ్నితత్వాన్ని ఈ శక్తి వెలుగులా మారుస్తుంది కానీ మంటగా కాదు. మరి ఉద్యోగస్తులైతే ఈ రాశి వారికి ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల కాలంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. అధికారులతో మాట్లాడేటప్పుడు కూడా అత్యంత ఓపిక పాటించండి. సహ ఉద్యోగుల రహస్యాలకు దూరంగా ఉండండి. మీరు చేసే పనిలో హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా ఉండండి. ఫలితం తప్పకుండా వస్తుంది. వ్యాపారులకు ఈరోజు కొన్ని కొత్త సవాళ్ళు ఎదుర్కోవచ్చు, కానీ మీ సహజమైన తెలివితేటలతో వాటిని గెలుస్తారు. ఈరోజు మహావిష్ణు స్మరించడం వల్ల శత్రువు బాధలు కూటి అన్ని పోటీదారుల గ్రహ తొలగిపోతుంది. ఈ రోజున పద్దె పచ్చని వస్త్రాన్ని జేబులో ఉంచుకోండి. ప్రతిరోజు సాయంత్రం మీ దీపకాంతితో నింపండి. మహాలక్ష్మీదేవి ముందు ఆవనితో దీపం వెలిగించి మనసారా ప్రార్థించండి. రాత్రిపూట పదిహేను నిమిషాల పాటు ధ్యానం చేయండి. ఒక పచ్చ రంగు క్లాత్లో కొంచెం పెసర్లు వేసి మీ బీరువాలో లేదా మీ జేబులో ఉంచుకోండి. ఇది మీకు సానుకూల శక్తిని ఇస్తుంది. జీవితంలో గొప్ప మార్పు సిద్ధంగా ఉంది. పాత బంధాలు, పాత తప్పుడు ఆలోచనలు వదిలి కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టండి. దైవకర్ణ మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ గ్రహగతులు అద్భుతంగా మారిపోతున్నాయి. మీకు అపారమైన కీర్తి లభిస్తాయి.
ఆ మహాలక్ష్మి అనుగ్రహం కోసం, జీవితంలో కష్టాలు తొలగిపోవడం కోసం ఈ దివ్య మంత్రాన్ని భక్తితో పదకొండు సార్లు జపించండి. ఓం నమో నారాయణాయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. దీని అర్థం సమస్త శుభాలను ప్రసాదించే శ్రీ మహావిష్ణువు సగభాగమై వెలిగి ఓ లక్ష్మీదేవి, నీకు వందనం. నువ్వు కీర్తినిచ్చే తల్లివి, అందరికీ మేలు చేసే తల్లివి. నువ్వు తలుచుకుంటే అసాధ్యమైనది ఏమీ లేదు. ఈ మంత్రం మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా నిలిచి దుష్ట శక్తుల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. ఈ మహా సందేశాన్ని అత్యంత శక్తిగా చదివినందుకు మీకు ధన్యవాదాలు. ఈ జ్ఞానం మీ జీవితంలో వెలుగు నింపాలని, ఆ లక్ష్మీనారాయణుల దీవెనలు మీకు అందాలని మనసారా కోరుకుంటున్నాము. మరి ఈ పరిహారాలు కేవలం మద్దతులు మాత్రమే కాదు, ఇవి బ్రహ్మాండంలోని అదృశ్య శక్తిని మీ వైపు తిప్పుకునే దివ్య సాధనాలు. మీరు ఈ పరిహారాలను పూర్తి భక్తితో, అపారమైన విశ్వాసంతో చేసినప్పుడు మీ జాతక చక్రంలోని దోషాలు తొలగిపోతాయి. ఆవు నెయ్యి దీపం వెలిగించడం లేదా గరికతో గణేశుణ్ణి అర్చించిన ఆ ప్రతి అడుగు మీ దరిద్రాన్ని తొలగేసి లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానిస్తుంది. మీ నమ్మకమే మీ విజయం. ఒకసారి గుండె నిండా భక్తితో ఆ గణనాథుణ్ణి స్మరిస్తూ ఈ కార్యాలు మొదలుపెట్టండి. మీ జీవితంలో ఆగిపోయిన అదృష్ట చక్రం మళ్ళీ పరిగెత్తడం మీరు స్వయంగా చూస్తారు. మరి ఇకపై భయపడకండి, ఎందుకంటే మీ ఆత్మ యొక్క అరుపును కాళీమాత విన్నారు. ఇప్పటి వరకు మిమ్మల్ని బలహీనంగా భావించిన నమ్మిన వారే ఈ రో ఇకపై మీ అదృష్టం చేసే తమాషాను మౌనంగా చూస్తారు. వినాయకుడు మీ స్వయం జీ స్వయంగా మీ జీవితాన్ని నడుపుతుంటే ఏ అడ్డంకి మిమ్మల్ని ఆపగలదు? వ్యాపారంలో లాభాలు, కుటుంబంలో సంతోషాలు మరియు ఆశలు వికసించే ఆ సుందరమైన క్షణాలు మీ తలుపు తట్టబోతున్నాయి. మీ జీవిత భాగస్వామి చిరునవ్వు మీ పాదాలన్నిటి తుడిచేసి వేసే రోజు ఇది. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. విజయం మీ పాదాల వద్ద తల వంచుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం జ్యోతిష్య కార్యక్రమం కాదు, ఇది మీకు లభించే దైవ సంకేతం. ఆ వెలుగును పట్టుకొని ముందుకు సాగండి. మీ ఇల్లు బంగారు గనిలా మారి సుఖశాంతితో విరజిల్లాలని మనసారా కోరుకుంటున్నాము. రాబోయే తరాలు ఈ బహుమతి కోసం మిమ్మల్ని గుర్తు చేసుకుంటాయి. గ్రహ సంకేతాల్లో ధార్మిక కార్యక్రమంలో పెరుగుదల ఉంటుందని చెబుతున్నాయి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.